మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి శ్రీ లక్ష్మణేశ్వర స్వామి దైవక్షేత్రం ఈ ప్రాంత ప్రజలు ఎంతో నమ్మకంతో మా లక్ష్మణ్ కుమార్ అన్న మా అన్న అని చెప్పి నన్ను ఆశీర్వదించి నన్ను చల్లగా ఎన్నుకోబడ్డ సందర్భంగా ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకోవాలి ఈ ప్రాంతానికి సంబంధించిన దైవక్షేత్రం లోపల ఈ స్వామివారి యొక్క గొప్పతనాన్ని శేషప్ప గొప్పతనాన్ని నలుమూలలు పోయే విధంగా అటు గొప్పగా ఆ స్వామివారి యొక్క గొప్పతనాన్ని ఒక మహా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా ప్రవచనాలు చెప్పేయాలని ఒక సంకల్పంతో నా కొడుకు ఏదైతే డాక్యుమెంట్ తీయాలి అని చెప్పి నా కొడుకు ఆలోచన వచ్చినప్పుడు తప్పకుండా ఆ స్వామివారి యొక్క చేతుల మీదుగా ప్రోమో మా ఐటీ శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు అత్యంత ఆప్తులున్నాను మరి వారి చేతుల మీదుగా ఈ ప్రోమో ఆవిష్కరించే భాగంగా నేను చాగంటి బ్రహ్మశ్రీ కోటేశ్వరరావు గారి నేను స్వయంగా వారికి వెళ్ళి కాకినాడకి వెళ్ళి వాళ్ళు నేను మా ఈఓ గారు మా అదే టెంపుల్ కమిటీ చైర్మన్ వారి ట్రస్ట్ బోర్డు సభ్యులు అదే విధంగా మా దినేష్ గారు అంటే ఈ ప్రాంతంలో రెండు వేల తొమ్మిది నుంచి నాకు అత్యంత ఆప్త మిత్రుడు నాకు సొంత కుటుంబ సభ్యులు నా దినేష్ వారు నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసిపోయి వారు కాగ్రా నుంచి స్వాగతం రిక్వెస్ట్ చేయగానే ఎమ్మెడే పదకొండు పన్నెండు వస్తా అన్నారు మరి ఈ రోజు ఇంత గొప్పగా వారి ప్రవచనాలు చెప్పడం జరిగింది మరి ఆ ప్రవచనాలు శ్రీ లక్ష్మణ స్వామి స్వామి సంబంధించిన క్షేత్రానికి సంబంధించినటువంటి ఆ స్వామివారి యొక్క పవిత్రమైన గోదావరి తీరాన ఆ స్వామి వారి యొక్క గొప్పతనాన్ని ఆ యమధర్మరాజు స్వామి వారి గొప్పతనం ఆంజనేయ స్వామి ఈ రోజు ఇక్కడ ప్రాంతానికి సంబంధించిన అనేక దేవుళ్ళ యొక్క గొప్పతనాన్ని వారు చెప్పే ఒక ఆలోచన వారి ప్రజలకు చెప్పే విధానాన్ని నిజంగా ప్రతి ఒక్క మనసును ఆకట్టుకునే విధంగా మా దేవుడు ఇంత గొప్పగా ఈ ప్రపంచంలో మా పక్కనే ఉన్నాడు అనే విధంగా వారు చెప్పిన విషయాన్ని చూస్తే మాకు చాలా సంతోషంగా మాకు ఆనందంగా మాకు అదృష్టంగా అనుకుంటున్నాను మా మీడియా ద్వారా నేను మనవి చేసుకుంటాను రేపు సాయంత్రం ఆరు గంటలకి ఎనిమిది వరకు మరి వారి యొక్క ప్రవచనాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి ఉన్న ప్రజలతో నలుమూలలో కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి వారి శాసనసభ్యుడిగా మంత్రిగా వారికి నేను మనవి చేసుకుంటున్నా రేపు నేను ఒకటే మనవి చేసేందుకు నేను ఎన్నికమైనటువంటి ఒక రెండు మూడు నెలల్లో పాటునే గణాపాటి కేదార్నాథ్ కి సంబంధించిన వేదం విషయంలో పట మా మిత్రులు ఇప్పుడే చెప్పినారు వారి మన గొప్ప మహర్షులు గాని గొప్ప పండితులు గాని అయితే గొప్పగా ఈ ప్రపంచంలో మన దేవుడు కొంతమందిని ఆశీర్విస్తాడు మరి వారి ఈ పుణ్యభూమి మీద ఈ ప్రాంతానికి అడుగు పెడితే మన ప్రాంతం అంతా కూడా గొప్పగా అన్ని విధాలు కూడా అన్ని వర్గాల ప్రజలు చల్లగా ఉండే విధంగా ఉంటది కాబట్టి గొప్ప వాళ్ళు రావాలని చెప్పి సంకల్పంతో ఈ రోజు ఇక్కడికి వారు రావడం మరి వారి ద్వారా ఈ రోజు వారి యొక్క మొదటి అంటే మొదటి పదకొండో తారీఖు ఈ రోజు నరసింహ స్వామికి సంబంధించినటువంటి అనేక ఆ దేవుడు యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది రేపు కూడా ప్రవచనాలు ఉంటాయనే విషయాన్ని కూడా మనం చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు కూడా హాజరయ్యి ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా లక్ష్మణ్ గా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మంత్రిగా చేతులు జోడించి మనవి చేసుకుంటున్నాను అంతేంటే వారి టైం దొరకడం వాళ్ళ మా అంత గొప్ప చాగంటి కోటేశ్వరరావు గారు మన ప్రాంతంలో రావడం మన అదృష్టంగా స్వయంగా దర్శనం చేసుకోవడం వారి చేతుల మీదుగా ఏదైతే శ్రీ లక్ష్మణ్ స్వామి డాక్యుమెంటరీ ప్రోమ విడుదల చేయడం అనేది అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం